దేవుని మహాకృపను బట్టి మీతో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవటానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరి దేవునికి వందనాలు, మీకు అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుణ్ణి ప్రేమించే వారికి దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు అనుగ్రహించేవాడే ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమించే వారికి దేవుడు చేసే మేలులు అనే దాని గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. దేవుని యొక్క వాక్యంలో రోమా ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడు జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రియులారా, ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవునిని ప్రేమించుట ఒక గొప్ప ఆధిక్యత. దేవునిని ప్రేమించుట ద్వారా దేవుడు మన పట్ల అనేకమైన మేలులు చేయబోతున్నాడు. జ్ఞాపకం చేసుకోండి. రెండవ కొరింథీ మొదటి అధ్యాయం మూడవ వచనంలో చూస్తే మొట్టమొదటిగా ఆదరణ అనుగ్రహించు దేవుడు అంటే ఆయన సమస్తమైన ఆదరణకు మూలకారకుడై ఉన్నాడు. శ్రమలో మనం ఉన్నప్పుడు ఆయన ఆదరించేవాడై ఉన్నాడు. ఇది గొప్ప మేలండి. అయితే కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూస్తే విరిగి నలిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడుగా ఉన్నాడు. అలాగే నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించువాడై ఉన్నాడు. కీర్తన గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం చూస్తే విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు అని వ్రాయబడి ఉంటుంది. అందుకని శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మనం భరిస్తున్నాము అని అంటే వాటిల్లో ఖచ్చితంగా దేవుడు మనకు సహాయకుడిగా ఉన్నాడని మనకు అర్థమవుతుంది. అయితే దేవా, విరిగి నలిగిన హృదయములను అలక్ష్యము చెయ్యవు అని వ్రాయబడి ఉంటుంది. మనము దేవుని మీద ఆధారపడి ఉన్నాము అనేది అర్థమైనప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడుగా ఉండడు అనే దేవుని యొక్క వాక్యం వాగ్దానపూర్వకంగా మనకు తెలియపరుస్తూ ఉంది. అయితే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో దేవుని యొక్క వాక్యం వ్రాయబడి ఉన్నది. చూడండి, మూడో అధ్యాయం పదహారో వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఇది గొప్ప ఆశీర్వాదము, ఇది గొప్ప దీవెన, గొప్ప మేలు. ఏంటి అని అంటే నిత్యజీవం ఉన్నది. ఈ లోకములో పాపం వలన నశించిపోతాం. నశించిపోకుండా నశ నాశనంలో నుండి విడిపించబడటానికి, నిత్య జీవాన్ని పొందుకోగలిగినట్లుగా ఉండటానికి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి ఉన్నారని వాని యందు విశ్వాసం ఉంచినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నశింపక నిత్య జీవం పొందుతారని చెప్పేసి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఆ రీతిగానే సమరయ స్త్రీ ఒక పాపిగా ఉన్నప్పుడు తన జీవితంలో పాపాన్ని ఒప్పుకోక ఎదురు తిరిగి ప్రశ్నించి, సమరయ స్త్రీగా ఉంది కనుక యూదుడుగా యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు ఉద్దేశంతో ఎదురు తిరిగి మాట్లాడింది. ఎన్ని తిరిగి మాట్లాడినా చివరికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలను గ్రహించి ఈ యొక్క మాటల్లో ఏదో శక్తి దాగి ఉన్నదని, ఆ మాటల్లో ఒక ప్రత్యేకమైనటువంటి జ్ఞానం దాగి ఉన్నదని, ఆత్మీయ జ్ఞానమని ఆ ప్రియబిడ్డ గ్రహించి ఆయన ప్రేమించే దేవుడు అని చెప్పేసి అంగీకరించింది. అంచేత పాపాలను క్షమించే దేవుడు అని ఆయనకు పేరు కలిగినటువంటి వారంగా మనం చూస్తూ ఉంటాం. అందుకనే నశించిన దాన్ని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చారు అని మనం చెప్పగలం. అందుకనే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఐదో వచనం నుంచి నలభై మూడో వచనం వరకు సమరయ స్త్రీ తన జీవితంలో పాపిగా ఉన్న తన క్షమించబడింది, ప్రేమించబడింది, అనేక మందిని అక్కడ మార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే యాకోబు తన జీవితంలో కూడా ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపోనివ్వను, నిన్ను పోనీయను అని చెప్పేసి ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఇరవై తొమ్మిదవ వచనం వరకు కూడా దేవదూతను గట్టిగా ఆతిథ్యం ఇవ్వటానికి ఇష్టపడ్డాడు యాకోబు. ఆ రాత్రంతా కూడా యాకోబు అక్కడ అందుబాటులో ఉన్నప్పుడు వెళ్ళిపోయేటప్పుడు నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపోనీయను నేను. అంటే ఎక్కడ ఆశీర్వాదం ఉందో అనేది మనం గ్రహించాలి. ఇది దేవునిలో మాత్రమే ఆశీర్వాదం దొరుకుతుంది. దేవుని యొక్క దూత మాత్రమే ఆ ఆశీర్వాదాన్ని అందించగలదు. అంచేత ఆ ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా దొరుకుతుందని, ఆ ఆశీర్వాదాన్ని పొందుకుంటే తప్ప విడిచిపోనివ్వకూడదని చెప్పేసి యాకోబును గట్టిగా పట్టుకున్నట్లుగా మనం చూ ఆ యొక్క యాకోబు దేవదూతను గట్టిగా పట్టుకున్నట్లుగా ఆలోచించవచ్చు. ఎందుకంటే అక్కడ దేవదూతగా కూడా దేవుడే వచ్చి ఉండొచ్చు. అందుచేత ఎవరో ఒకరిని దేవుడు అలా పంపిస్తూ ఉంటాడు. ఆ విషయంలో కూడా మనం ఎవరో ఒకరి ద్వారా కూడా దేవుడు వచ్చినప్పుడు కూడా మనం జాగ్రత్తగా గ్రహిస్తే ఎవరి ద్వారా ఆశీర్వాదం వస్తుంది. కొంతమంది ద్వారా అయితే కనుక మోసపోతాం, కొంతమంది ద్వారా అయితే ఆశీర్వదించబడతాం. ఆ ఆశీర్వాదం వచ్చేది దేవుని ద్వారా వచ్చే ఆశీర్వాదం అని మనం గ్రహించాలి. అందుకనే యెహోషువ గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో కూడా చూసినప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి మాటలు ఉంటాయి. ధర్మశాస్త్రం ధ్యానించాలి, బోధించాలి, వాటికి తగినట్లుగా ప్రవర్తించాలి అని చెప్పేసి యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఏడెనిమిది తొమ్మిది వచనాలు కూడా చూస్తాం. అందుకనే వింటే దీవెన వస్తుంది, లేకపోతే శాపం కూడా వచ్చి పడుతుందని చెప్పేసి అక్కడ ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో కూడా వ్రాయబడి ఉంది. వాక్యంకి, దేవుని మాటకు మనకు లోబడితే, మనకి విధేయత చూపిస్తే ఆశీర్వాదం దాగి ఉందని మీరు గ్రహించవచ్చు. వాక్యం వినండి, ప్రార్థనలు ఏకీభవించండి, దేవుని యొక్క సన్నిధిలో ఉండండి. ఈ రీతిగా ఉండడం వల్ల ఈ ఆశీర్వాదాలన్నీ కూడా మన వెంట వస్తాయి. అయితే దావీదు కూడా ఒకసారి నీవు తప్ప వేరొక దేవుడు నాకు లేడు అని చెప్పేసి చక్కటి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఆయన మీద ఆధారపడి ఉన్నప్పుడు ఆయన తప్ప ఇంకెవరు లేరని చెప్పేసి ఆయన ఒక్కడినే అలా అనేటప్పటికల్లా దేవుని యొక్క మనసు ఎంత ఎలా కలుగుతుందో మీరు ఆలోచించవచ్చు. రెండో సమూయేలు ఏడో అధ్యాయం రెండో వచనంలో ఆ దావీదు నివసించే ఇల్లుంటే దేవుని యొక్క మందిరం గుడారంలో ఉందని చెప్పేసి బాధపడి నాతాను ప్రవక్తను అడిగితే నాతాను ప్రవక్త ద్వారా అక్కడ ఇదిగో నీవు నివసించేటువంటి ఇల్లుతో పాటు దేవుని యొక్క మందిరాన్ని కట్టడానికి కూడా నువ్వు సిద్ధపడు అని చెప్పేసి నీకు మంచి ఉద్దేశం కలిగింది దేవుని యొక్క మందిరాన్ని కట్టాలని. అంచేత నువ్వు చక్కగా నువ్వు నివసించేటువంటి ఇల్లు ఎంత అద్భుతంగా ఉంటుందో అంతకంటే అద్భుతంగా నీ యొక్క రాజ్యంలో దేవుని మందిరం కూడా చక్కగా ఉండేటట్లుగా ఏర్పాటు చేయి, నీకు తో తోయబడినటువంటి ఆలోచన మంచిది అని చెప్పేసి నాతాను ప్రవక్త చెప్తే దావీదు ఇష్టపడ్డాడు. అంచేత దేవుని మందిరాన్ని కట్టడానికి కావలసినవన్నీ కూడా సమకూర్చాడు. సమకూర్చి దేవుని యొక్క ఉద్దేశం తన యొక్క కుమారుడు ద్వారా జరిపించుకోవాలని అనుకున్నాడు కనుక సొలొమోను ఆ యొక్క మందిరాన్ని కట్టడం జరిగింది. కానీ మందిరానికి కావాల్సిన వాటి అన్నింటినీ కూడా అన్నింటినీ కూడా సమకూర్చినట్టుగా మనం చూస్తున్నాం. అలా సమకూర్చినందువల్ల దావీదుకు దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప దీవెన, ఆశీర్వాదం ఏంటంటే దేవుని పని చేయడం ద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని మనం చెప్పగలం దావీదు యొక్క విధానాన్ని బట్టి చూస్తే. ఎందుకంటే దేవుని యొక్క పని చేయడంలో ఆ యొక్క మందిరమును కట్టడం గురించి కావలసినటువంటి అవసరతలన్నింటినీ కూడా సమకూర్చినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. సమృద్ధిగా సమకూర్చాడట. ఇంకా సొలొమోను వెతుక్కోవాల్సిన పని లేదు తన యొక్క కుమారుడు. ఆ రీతిగా వాటన్నిటిని కూడా సమకూర్చి తన యొక్క సో కుమారుడి ద్వారా ఆ యొక్క మందిరాన్ని కట్టడానికి సమకూర్చినట్లుగా మనం చూస్తున్నాం. అంచేత దేవుని యొక్క పని చేయడం ద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక నాలుగవ అంశం ఏంటంటే దేవునికి కానుకలు ఇవ్వడం ద్వారా కూడా ఆశీర్వాదం ఉంది. అవి దశమ భాగాలు అయి ఉండొచ్చు, ప్రథమ ఫలాలు అయి ఉండొచ్చు, అలాగే పేదలకి ధర్మం చేయటం అయి ఉండొచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వారికి సహాయం చేయటం అయి ఉండొచ్చు. అయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయం మొదటి నుంచి నాలుగో వచనం వరకు కూడా ఉంటాయి. అవన్నీ కూడా పేదలకి ధర్మం చేయమని చెప్పేసి. అయితే దశమ భాగం అనుకునేది పాత నిబంధనలో కనిపించవచ్చు. అయితే ప్రథమ ఫలం అనుకునేది కూడా పాత నిబంధనలో మనకు బాగా కనిపిస్తుంది. అయితే దేవు లేవీయకాండం ఇరవై ఏడో అధ్యాయం ముప్పై వచనం, ఈ మాటలన్నింటినీ చూస్తుంటే కనుక మనం కష్టపడి సంపాదించుకున్నటువంటి వాటన్నిటిని కూడా దేవుడిచ్చినవే. మన కష్టార్జితంలో పదవ భాగం లేకపోతే ప్రథమ ఫలం. ఇవి ఆ రోజు లేవీలు, యాజకులు, వారి పరిచర్య చేసేటటువంటి వారందరూ కూడా వాటిని తిని తృప్తి పొంది ఆ యొక్క పరిచర్యను ముందుకు నడిపిస్తూ ఉండేవారు. దయచేసి ఆ విషయాల్లో మనం బాధ్యత కలిగి ఉండాలని, వాటిల్లో కూడా చక్కటి ఆశీర్వాదం దాగి ఉన్నదని మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఈ యొక్క కొత్త నిబంధన ప్రకారంగా అయితే కనుక యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన తర్వాత నుంచి మొదలుకొని ఆయన అప్పగించబడినటువంటి పని ఏంటంటే, అపోస్తలుల దగ్గర నుంచి మనకు ఏదైతే సమకూర్చబడిందో సమకూర్చబడినటువంటి వాటిల్లో మనకిష్టము ఎంతైతే ఉన్నదో అంతా కూడా దేవునికి ఇవ్వచ్చు. మనకి బాగా మనం వినియోగించుకునేటటువంటిదే ఎక్కువ శాతం కాదనుకోండి, అవే ఎక్కువ శాతం లాభం మనం లాభప్రాప్తి మనం పొందుకుంటున్నామంటే దాంట్లో ఎంత పర్సెంట్ అయినా సరే దేవుని పని కొరకు, పరిచర్య కొరకు మనం వాడచ్చు, వినియోగించవచ్చు. నిరుపేదలు, కష్టంలో ఉన్నటువంటి వారు, బాధలో ఉండేటటువంటి వారు ఇవ్వలేకపోయారంటే వారి గురించి ఎప్పుడు బాధపడాల్సిన పని లేదు. కానీ నీ పరిస్థితులు బాగున్నాయి అని అనుకున్నప్పుడు దేవుడు నీకు ఇచ్చినటువంటిదే అని గ్రహించి నీ రెక్కల కష్టార్జితాన్ని నీకు అనుగ్రహిస్తున్నాడు కనుక వాటిలో నుంచి కొంత భాగాన్ని, ఆ పరిచర్య యొక్క భారాన్ని నువ్వు మోయటం చాలా అవసరం. అందుకనే కానుకలు ఇవ్వడం వల్ల ఆశీర్వాదం ఉందని, మరి దేవుని యొక్క సొమ్ము అంటే సెపరేట్గా ప్రత్యేకంగా ఇలా ఉంటుంది కనుక మన సొమ్ము మిగిలింది అంతా దేవుని సొమ్మే, కానీ దాంట్లో దేవుడు అడిగింది కొంత భాగమే కనుక ఈ యొక్క పరిచర్య కానీ అనేక ఆత్మల రక్షణ భారం కలిగి ఉండడానికి కానీ అవకాశం ఉంటుంది కనుక సేవకులను పోషించే విషయంలోను, నిరుపేదలను ఆదరించే విషయంలోను, దేవుని యొక్క ప్రేమను ఇతరులపైన చూపించే సందర్భంలోనూ కూడా మనం వెనకడుగు వేయకూడదని ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాను. అందుకనే దేవుని ప్రేమించే వారికి దేవుడు ఇటువంటి మేలులు చేయబోతున్నాడు. ఇక శ్రమలో ఆదరణ అనుగ్రహించేవాడై ఉన్నాడు. అలాగే సమరయ స్త్రీ పాపిగా ఉన్నప్పుడు కూడా దేవుడు క్షమించి ప్రేమించి రక్షణ అనేటువంటి ఆ యొక్క ఆత్మను భద్రపరుచుకునేటువంటి రక్షణ జీవజలములు ఇచ్చి దేవుడు చక్కగా నడిపించుకున్నాడు. అలాగే యాకోబు ఆశీర్వదించబడితే తప్ప ఆ యొక్క దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. మనం మనం ఆతిథ్యం ఇచ్చామంటే ఆతిథ్యం ఇచ్చిన తర్వాత ఆయనను ఆశీర్వదిస్తేనే కానీ నేను విడిచిపెట్టనని చెప్పేసి దేవదూతను గట్టిగా పట్టుకున్నాడు. అంచేత ఆ సమయంలో దేవుడు చక్కటి ఆశీర్వాదాన్ని యాకోబుకి ఇచ్చి వాగ్దానాలు చేసినట్లుగా, వాగ్దానం ప్రకారంగానే ఆ యొక్క యాకోబుని దీవించినట్లుగా మనం చూస్తాం. ఇక దేవుడు ఆ యొక్క దీవెన విషయంలో మనం ఇలా ఆలోచించుకుంటూ పోతుంటే దావీదు విషయంలో కూడా అలాగే దేవుడు చేశాడని మనం విన్నాం. అంచేత దేవుని యొక్క ఇంటిని, తన ఇల్లు బాగోవాలి, తన ఇంటితో పాటు దేవుని యొక్క ఇల్లు కూడా బాగోవాలనే ఉద్దేశంతో మా యొక్క మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. అలా కలిగి ఉండడం వల్ల కూడా తన కుటుంబం అంతటి పైన కూడా ఒక వాగ్దానం దేవుడు ఇచ్చాడు. ఏమనంటే, నీ తరం వారు రాజ్యములన్నిటిపైన కూడా సింహాసనం మీద కూర్చుంటారని చెప్పేసి చక్కటి వాగ్దానం దేవుడు ఇచ్చాడు. మరి మన జీవితాల్లో కూడా అనేకమైనటువంటి నాణ్యమైన ఘనమైనటువంటి కార్యములు దేవుడు చేయాలి. మన తరాలు కూడా అటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాం. ఈ రీతిగా దేవునికి ఇవ్వాల్సినటువంటి దేవునికి ఇవ్వడంలో చక్కటి ఆశీర్వాదాలు ఉన్నాయి. ఈ ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడిని మనం ప్రేమించి ఆయన మనల్ని ప్రేమించేటట్లుగా చేసుకుని దేవుని ద్వారా అనేకమైనటువంటి మేలులు, ఆశీర్వాదాలు, దీవెనలు, ఆయన కృప, అనేకమైనటువంటి ఉపకారములు దేవుని ద్వారా మనం పొందుదుముగాక. ఇట్టి దీవెనలు మనకు, మన కుటుంబాలకు దేవుడు అనుగ్రహించగలిగినట్లుగా మనలను తన కృపలో పదిలపరిచి మేలులతో, దీవెనలతో, ఆశీర్వాదాలతో, ఆయన కృపలో అనేకమైన ఉపకారములతో దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. Thank you.